వద్దకు సమూయేలు అనేటువంటి ప్రవక్తను పంపాడు, అభిషేకించాడు, నువ్వు రాజు అవుతావు అన్నాడు. ఖచ్చితంగా రాజు అయ్యాడు. ఇప్పుడు నాతాను ప్రవక్త ద్వారా ఏం చెప్పిస్తున్నాడో ఒకసారి చూద్దాం. ఎందుకంటే అప్పటికి సమూయేలు అనేటువంటి ప్రవక్త అయిపోయాడు, ఏమైపోయాడు, చచ్చిపోయాడు. ఇప్పుడు నాతాను ప్రవక్త ద్వారా ఏం చెప్పిస్తున్నాడో తెలుసా? చూడండి. కావున యెహోవా నాతానును దావీదునొద్దకు పంపెను. పంపి ఏమి చెప్పిస్తున్నాడు పదో వచనంలో ఒకసారి చూడగలిగితే చూడండి. పదో వచనం, నీవు నీవు నన్ను లక్ష్యం చేయక హితీయుడగు ఊరియా భార్యను నీకు భార్యగినట్లు తీసుకొనినందున నీ ఇంటి వారికి సదాకాలం యుద్ధము కలుగును. నా మాట ఆలకించుము. యెహోవానగు నేను సెలవిచ్చినదేమనగా నీ ఇంటి వారు మూలముననే నేను నీకు అపాయము పుట్టింతును. శాపం వచ్చేసింది ఎవరికి? దావీదుకి. దేవుడు శాపాన్ని పంపించేశాడు. ఎవరి ద్వారా? నాతాను ప్రవక్త ద్వారా శాపాన్ని పంపించేశాడు. ఇప్పుడు ఈ శాపం ఎప్పటి వరకు ఉందో తెలుసు దావీదుకి? కట్టె కాలినంత వరకు ఈ శాపం వెంటాడింది. ప్రవక్త అంటే అంత పవర్ఫుల్. మనం ఏదో సోది మాటలు చెప్పినట్టు జరగదు. నువ్వు విజయప్రసాద్ రెడ్డిని శపించేస్తే శపించబడిపోవాలి తెలుసా? ఒకవేళ నేను ఇలా మాట్లాడుతున్నా నన్ను శపించేస్తే నేను శపించబడిపోవాలి తెలుసా? నువ్వు ఎవరినైతే శపిస్తావు వాళ్ళు ఏమైపోవాలి తెలుసా? శపించబడిపోవాలి హండ్రెడ్ పర్సెంట్. మళ్ళీ అందులో తిరిగి ఉండదు. ఇక నాతాన ప్రవక్త ఎప్పుడైతే శపించాడో ఇక దావీదు జీవితం కన్నీళ్ళమయం అయిపోయిందండి. అదే కుటుంబంలో అమ్నోన్ని ఏంటి తన సహోదరుడు వెళ్ళి చంపేశాడు, కత్తితో ముక్క ముక్కలుగా నరికి చంపేశాడు తెలుసా? అబ్షాలోం అబ్షాలోం ఏం చేశాడు? ముక్క ముక్కలుగా నరికి చంపేశాడు. తండ్రిని ఏం చేశాడు? కాళ్ళకు చెప్పులు లేకుండా కొండల మీదకి ఎక్కించాడు. ప్రాణాలు గుప్పిట్లో అరిచేతుల్లో పెట్టుకొని కొడుకు దొరికితే ఎక్కడ చంపేస్తాడేమో అని దావీదు పరిగెట్టాడండి. ఎందుకు వచ్చింది? ఆ రోజు చేసిన తప్పునికి పర్యావేశం ఏంటో తెలుసా? నీ మీదకి శాపం వచ్చింది చూసుకో అన్నాడు. అనుభవించాడు జీవితకాలం అంతా. ప్రవక్త అంటే ఆసామాస కదండి. ప్రవక్త అంటే నీకు స్వస్థత జరుగుతుంది, నేను దేవుడు పిలుస్తున్నాడు, ఇది కాదు. ప్రవక్త అంటే ప్రపంచాన్ని శాసించేవాడు ప్రవక్త అంటే. ఏమండి? ఏంటి ఇంకో విషయం చూద్దాం, ఇంకో విషయం చూద్దాం, ఇంకో ప్రవక్త గురించి ఆలోచన చేద్దాం. ఆ ప్రవక్త ఎవరు అని మనం చూడగలిగితే చూడండి, ఆ ప్రవక్త ఎవరు అని మనం చూడగలిగితే యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం, యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం ఒకసారి చూద్దాం ప్రియులారా. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగం కలగగా ప్రవక్తయు ఆమోజు కుమారుడైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు గనక నీవు నీ ఇల్లు చెక్కబెట్టు కొనమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, ఎవరు సెలవిచ్చుచున్నాడని? యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, ఎవరికి సెలవిచ్చాడు యెహోవా? యెషయాకు సెలవిచ్చాడు. ఎవరు చచ్చిపోతారని? హిజ్కియా చనిపోతాడని యెషయాకు సెలవిస్తే యెషయా వెళ్ళి ఎవరు చెప్తున్నాడు? హిజ్కియాకు చెప్తున్నాడు. అంటే ప్రవక్త ఏ ప్రవక్త అయినా సరే దేవుడు చెబితేనే వెళ్తున్నాడు. ఇప్పుడు ఒక ప్రశ్న పాస్టర్ అమ్మతేజాన్ని గారికి, ఏంటో తెలుసా ప్రశ్న? ఇప్పుడు కాకినాడలో ఇరవై ఐదో తారీఖు మీటింగ్ జరుగుతుంది, ఓకేనా? ఇప్పుడు కాకినాడలో ఇరవై ఐదో తారీఖుని స్వస్థత తైలాభిషేకం అనేటువంటి మీటింగ్ జరుగుతుంది. ఈ మీటింగ్కు ముందుగానే ఒక ఏంటది ప్రోమో, అవునా, ఒక ట్రైలర్ విడుదల చేస్తున్నాడు. ఏమని? కాకినాడ ఇరవై ఐదో తారీఖుని స్వస్థ తైలాభిషేకం అనేటువంటి మీటింగ్ జరుగుతుంది. ఆ పరిసర గ్రామస్తులు ఎవరైనా సరే, అర్థమవుతుందా, అప్పులు బాధల, తీరని రోగాల, గజ్జ తామర ఏదైనా ఉంటే మీరు ఏం చేయండి, వచ్చేయండి. దేవుడు ఏం చేస్తాడు? స్వస్థపరుస్తాడు. ఇప్పుడు స్వస్థపరుస్తాడన్న మాటను ముందుగా చెప్పేసావు అని అంటే దేవుడు ఎప్పుడు చెప్పుండాలి నీకు? పది రోజుల కిందటే చెప్పుండాలా? అవునా కదా చెప్పండి, అవునా? పది రోజుల కిందటే ఆ విజయవాడ అనేటువంటి ప్రాంతంలో ఎవరు వస్తున్నారో, ఎవరు రావట్లేదో, ఎలాంటి రోగాలతో వస్తున్నారో, ఎలాంటి రోగాలతో రావట్లేదు, అన్నీ లిస్ట్ అంతా దేవుడు నీకు ఇచ్చేస్తున్నాడు. అవునా కదా? అంతేనా? అంతే. ఎందుకంటే ప్రవక్తలు ఇక్కడ ఎలాగ నడుచుకున్నారు అంటే దేవుడు చెబుతూనే మూవ్ అయ్యారు, దేవుడు చెప్పకపోతే ఆగిపోయారు. అర్థమవుతుందా? ఇక్కడ హిజ్కియా విషయంలో యెషయా గారు ప్రవర్తించిన ప్రవర్తన చూడండి. అలా చెప్పిన తర్వాత మళ్ళీ ఆయన యొద్దకు వెళ్ళలేదండి. ఆయన యొద్దకు వెళ్ళి, ఏ ఇంకా పదిహేను సంవత్సరాలు నువ్వు బతుకుతావురా అని అనలా. ఎప్పుడు అంటున్నాడు తెలుసా? మళ్ళీని మళ్ళీ ఎప్పుడు అంటున్నారో ఒకసారి చూడండి. అతడు తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడినై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లా నడుచుకుంటున్నావు, నీ దృష్టికి అనుకూలంగా సమస్తం నేను ఎట్లా జరిగించుతున్నా కృపతో జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీళ్ళు విడిచుచు యెహోవాను ప్రార్థింపగా. ఒక విషయాన్ని చెప్పుకుంటున్నాడండి యథార్థంగా దేవుని ఎదుట. ఏమంటున్నాడు తెలుసా? అయ్యా ఇదిగో ప్రవక్త ద్వారా ఇదిగో ఒక కౌరు పంపించో, ఒక వర్తమానం పంపించో, నేను చచ్చిపోతానంటున్నావు, నేను చచ్చిపోతున్నాను అయ్యా, అయితే నేను చచ్చిపోతే అయ్యా ఒక్కసారి నీ ఎదుట నేను ఎలాగ ప్రవర్తించానో కృపతో జ్ఞాపకం చేసుకోవయ్యా అంటున్నాడు.
అర్థమవుతుందా? ఒక్కసారి నీ ఎదుట నేను ఎలా జీవించానో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో అని అన్నప్పుడు చూడండి, యెహోవాకు యెషయాకు ప్రత్యక్షమై మళ్ళీ ఎవరికి? మళ్ళీ అప్పుడు కదులుతున్నాడు ప్రవక్త. అర్థమవుతుందా? మళ్ళీ అప్పుడు ప్రయాణం చేస్తున్నాడు ప్రవక్త. అంతే తప్ప మధ్యలో వచ్చేసే నీకు పదిహేను సంవత్సరాలు ఆయుష్కాలం చేస్తాను ప్రవక్త రా అన్నాడా? ఏమండి అద్భుత కార్యములు స్వస్థత కార్యములు అంటే ఇది ఆసామాస అనుకుంటున్నారండి, నాకు అర్థం కాక. వాక్యం ఆధారం అండి ప్రతి విషయానికి. వాక్యాన్ని కలిగి ఉన్నోడు ఏది నమ్మాలో, ఏ ఆత్మని నమ్మాలో, ఏ ఆత్మని నమ్మడో తెలుస్తుంది, ఈజీగా తెలుస్తుంది వాళ్ళకి. ఇక్కడ చెప్తున్నాడు చూడండి, యెహోవా వాక్కు యెషయాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చును, నువ్వు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి, ఎక్కడ పో? హిజ్కియా యొద్దకు పో. ఎల్లమంటే వెళ్తున్నాడు, ఎల్లొద్దంటే ఆగిపోతున్నాడు. చెయ్యమంటే చేస్తున్నాడు, చెయ్యొద్దంటే చెయ్యట్లేదు. నాకు సంబంధం లేదంతే, నేను ఒక మీడియేటర్ని అంతే. దేవునికి ప్రజలకి ఒక అనుసంధానం, మధ్యవర్తిని అంతే. దేవుడు చెప్పమని చెప్తాను, దేవుడు వద్దనేది చెప్పను. అప్పుడు హిజ్కియాకు చెప్పిన వెంటనే హిజ్కియా ఎక్కడికి వెళ్తున్నాడు చూడండి. నువ్వు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి, యెషయా గారు హిజ్కియా యొద్దకు పోతున్నారు, పోయి అతనితో ఇట్లానము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడిచిటిన చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. ఇక పదిహేను సంవత్సరములు ఆయుషము నీకిచ్చేదను. మరియు ఈ పట్టణమును నేను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును ఆసోరు రాజు చేతిలో పడకుండా విడిపించెదను. యెహోవా తానే పలికిన మాట నెరవేర్చిన నెరవేర్చినట్టుకు ఇది యెహోవా వల్ల నీకు కలిగిన సూచన. ఎవరి వల్ల కలిగింది అది? అక్కడ నా వల్ల కలిగిందని కూడా చెప్పుకోవట్లేదు ఆయన. ఎవరి వల్ల? యెహోవా వలన నీకు కలిగిన సూచన, సూచిక క్రియ. ఇప్పుడు చెప్పండి, ప్రవక్త అంటే ఎలా ఉంటాడు చెప్పండి? ప్రవక్త అంటే శపిస్తే శాపం మన మీదకి వస్తుంది, అవునా? ప్రవక్త దీవిస్తే, దావీదుని ఎలాగైతే దీవించాడో సమూయేలు దీవించినట్టనే నువ్వు ఇశ్రాయేలులకు రాజు అవుతావు అనగానే ఏమయ్యాడు? రాజు అయ్యాడు. అంటే ప్రవక్త శపిస్తే శాపం వస్తుంది, దీవిస్తే ఏమొస్తుంది? దీవెన వస్తుంది. ఆనాడు సమూయేలు గారు వెళ్తూ ఉంటే, అయ్యా నువ్వు వస్తున్నావు, నువ్వు ఎలా వస్తున్నావు మాకు తెలియట్లేదు అని అల్లిపోయేవారు జనాలు. భయపడగానే నేను ఎలా ఎలా వస్తున్నాను తెలుసా? శుభవచనంతోనే వస్తున్నాను, భయపడగానే అనేవాడు. ప్రవక్త అంటే ఎలా ఉంటాడండి?